హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే, ఇంకొండ కనిపిస్తుంది కదండి బ్లౌజు. ఈ బ్లౌజ్ అనేది అంతా బాగానే ఉందండి. హ్యాండ్స్, నడుము మొత్తం అంతా పర్ఫెక్ట్గా కుదిరిందండి. కాకపోతే ఏంటంటే ఇది చాలా మెత్తని క్లాత్ అండి. ఇది క్రాస్ అంతా ఎక్కువ తీసినా సరే ఫ్రంట్ అనేది కిందకి ఇలా జారిపోద్దండి. ఇదిగోండి, ఇది ఫ్రంట్ అనేది ఇలా కిందకి జారిపోయిందంటండి తనకి, మా కస్టమర్కి. మీకు ఎలాంటి ప్రాబ్లం వచ్చిందో లేదో నాకు తెలియదు కండి, ఇలాంటి ప్రాబ్లమ్స్ నాకు చాలా వచ్చినాయి అనమాట. ఈ ప్రాబ్లమ్స్ ఎలా చేసుకోవాలనేది నేను చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇక్కడ ఉంది కదండి కుట్టు. ఈ కుట్టు అనేది ఊడదీసేస్తే మనం, ఇంకోండి కనిపిస్తుంది కదా, మనం క్రాస్ బెల్ట్ అనేది తీసేస్తే కుట్టు అనేది ఊడదీసేసి ఎలా చేసుకోవాలనేది నేను మీకు చూపిస్తానండి. మీకు నచ్చితే కనుక ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎవరైనా మీ కస్టమర్లకి ఎవరైనా అలా చెస్ట్ అనేది ఎదరికి జారిపోయి, ఇది చెస్ట్ లేనివాడికి ఎక్కువ అనిపిస్తుందండి. అందుకని అలాంటప్పుడు ఇది ఎలా చేసుకోవాలనేది ఈ చిన్న టిప్ అనేది నేను చెప్తాను. మీకు నచ్చితే ఫాలో అయిపోండి. ఇదిగోండి, నేను ఎవరికైనా అలాగే చేస్తానండి. ఇదిగోండి, ఇది అనేది కుట్లు ఇప్పేసుకుని మనం ఇంకోండి చూపిస్తున్న విధంగా కుట్లు అనేది ఇప్పేసుకోవాలి, డాట్తో సహా, పెద్ద డాట్తో సహా. ఇదేంటంటే ఇలా చూసి పెట్టుకున్నారు కదా మీరు. ఇలా చేసుకున్న తర్వాత అక్కడ అనేది కొంచెం క్లాత్ అనేది కటింగ్ అనేది చేయాలండి. కటింగ్ అనేది చేయాలండి. చూపిస్తున్న విధంగా చూపిస్తాను చూడండి. ఇలాగనేది మీరు కటింగ్ చేసి కనుక ఎదర కొంచెం చెస్ట్ అనేది కిందకు జారినట్టు అనిపిస్తే మీరు ఇలా కనుక ట్రై చేశారంటే మీకు బ్లౌజ్ అనేది వాళ్ళకే కరెక్ట్గా ఇచ్చేవచ్చండి. ఇంగోండి, ఇలాగా చూపిస్తున్న విధంగా చూడండి. కొంచెం అనేది కటింగ్ చేసుకోవాలండి, అంతేనండి. ఇదిగోండి, ఇలాగా కొంచెం సమానంగా కొంచెం అనేది మీకు కొంచెం చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళతో కొంచెం కింద క్రాస్గా తీసుకోండి. చెస్ట్ తక్కువ వాళ్ళతో సమానంగా అనేది కటింగ్ చేసేసుకోవచ్చు. ఈ ప్రాబ్లం మీకు ఎవరికన్నా వచ్చిందో లేదో నాకైతే తెలియదండి, కామెంట్ చేయండి. నాకైతే ఇలాంటి ప్రాబ్లం 2-3 సార్లు వచ్చిందనమాట. ఇలాగనేది చేసిన తర్వాత వాళ్ళకి కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోయిందండి. మీకు కూడా ఇలాంటి ప్రాబ్లం వస్తే మాత్రం కంపల్సరీ ఇలా చేసుకున్నారంటే ఈజీగా ఇది అవుద్దండి. అది కటింగ్ చేసాం కదా, ఇప్పుడు కుడతాం చూపిస్తున్నాను చూడండి. అలాగనేది కొంచెం కటింగ్ చేసుకుని ఇలా మనం మళ్ళీ పెద్ద మనం ఎంతవరకు డాట్ వేసుకున్నామో మీరు కొలత కొలుసుకుని కరెక్ట్గా ఆ డాట్ అనేది ఇదిగోండి ఇలాగ వేసేసుకోవాలండి. మనం ఫస్ట్ ఎంత డాట్ తీసుకున్నామో అంత డాట్ క్రాస్ బెల్ట్కి సరిపడా కరెక్ట్గా మనం అనేది వేసుకుంటే సరిపోద్దండి.
ఇదిగోండి ఇలాగనే సరిపోయి మనకు సరిపోయిందా లేదో చూసుకుని కొంచెం ఏమన్నా తక్కువ అనిపిస్తే ఇంకో కుట్టేసేసుకోండి. ఇదిగోండి ఇప్పుడు చూసారా, క్రాస్ బెల్ట్ లోపలికి అనేది క్లాత్ అనేది పంపించి ఇంకో క్రాస్ బెల్ట్ లోపలికి పంపించి ఇలాగనేది కుట్టేసుకుంటే మీరు కుట్టేసిన బ్లౌజ్ అయినా సరే చక్కగా ఫ్రంట్ పార్ట్ అనేది కొంచెం కిందకి జారినట్టు అనిపించిన వాళ్ళకి ఎవరికైనా ఇలా ఈజీగా మీరు అనేది సరి చేసుకోవచ్చు అనమాట. మీకు ఇలా కనుక ఎవరైనా కస్టమర్ వచ్చారో లేదో నాకు తెలియదు కండి, ఇలా నాకు ఇద్దరు ముగ్గురు కస్టమర్స్ వచ్చారండి. ఏంటంటే కొంచెం మెత్తని క్లాత్ ఉందంటే అది ఏంటంటే చెస్ట్ మనం క్రాస్ ఎక్కువ తీసేటప్పటికి కిందకనేది జారుతుందండి. ఈ ప్రాబ్లము చాలా చిన్నదనమాట. కొంతమంది అయితే మొత్తం చంకంతా ఇప్పి భుజాలన్నీ ఇప్పి సరి చేస్తారు. అలాగే కాకుండా ఇలా సింపుల్గా మీరు ఇలా కనుక ట్రై చేశారంటే మీకు ఈజీగా అనేది చెస్ట్ కొంచెం జారేది తగ్గుద్దండి. కస్టమర్ కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. నాకు తెలిసింది చిన్న టిప్ అనేది మీకు చెప్పాను. మీకు నచ్చితే మీరు కూడా ఇలా ఫాలో అవ్వండి, సరేనా ఫ్రెండ్స్? ఇలాంటి మరిన్ని మంచి టిప్స్ అనేది చెప్తూ ఉంటా. మీకు నచ్చితే ALA AMMULUTHO channel ఒకసారి చూడండి, ఒక లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియో షేర్ చేయండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకుని బ్లౌజ్ మొత్తం విప్పుకోకుండా చాలా ఈజీగా అనేది కుట్టుకుంటారండి. ఇలా ప్రాసెస్ ఇది చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. నేను చెప్పే విధంగా కనుక కుట్టుకుంటే ఇదిగోండి రెండోది కూడా అంతేనండి. ఇలా క్రాస్ మనం ఫస్ట్ డాట్ అనేది ఇలా వేసుకుని ఇంగోండి కరెక్ట్గా డాట్ అనేది వేసేసుకుని మనకి మన క్రాస్ పల్టీకి లోపలికి అనేది క్లాత్ అనేది పంపించేసి మనం మళ్ళీ ఎప్పుడులాగానే మనం కుట్టిన బ్లౌజ్ కుట్టినట్టే ఉంటుందండి. నీట్గా ఎక్కడా కూడా మీకు ముడతలు కానీ ఏవి కూడా రావండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఎవరికైనా తెలియకపోతే ఇలాగా ఒక్కసారి ట్రై చేశారంటే మీకు ఇలాంటి ప్రాబ్లం అనేది మీరు చేయగలరు అనమాట. ఇలా వీడియో చూస్తే మీకు అర్థమవుద్దండి. వీడియో అంతా చూడండి, అప్పుడు అర్థమవుద్ది. చూసారా, ఇలాగనేది పక్కకు పెట్టేసుకుని ఇదిగో కొంచెం మనం ఏదన్నా కొంచెం మడతడితే మాత్రం మడత మాత్రం పెట్టొద్దండి. ఎందుకంటే కరెక్ట్గా మనం ఎలాగోతే ఫస్ట్ క్రాస్ బెల్ట్ ఎలాగోతే కుట్టామో సేమ్ అలాగనేది కుట్టాలన్నమాట మీరు, లేకపోతే కొంచెం ఇబ్బంది పడతారు వాళ్ళు. చాలా సింపుల్ టిప్ అండి, చాలా ఈజీగా. నేను ఫస్ట్లో నాకు తెలియక నేను భుజము చేతులు ఇప్పేసి కటింగ్ చేసి కుట్టేదానండి. ఆ ప్రాబ్లం తెలియక నేను అప్పుడు కొత్తగా ఇలాగా నేర్చుకున్నానండి. ఇలా గనక చేసిన తర్వాత మెత్తని క్లాత్లు ఊరికనే సాగిపోతాయండి. అందుకే అలాంటప్పుడు చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళు క్రాస్ అనేది కొంచెమే తీయాలన్నమాట. అప్పుడు కరెక్ట్గా అలా ఫిట్నెస్ అనేది కుదురుతుంది. ఇదిగోండి ఇలా మడతెట్టుకుంటా యువతల క్రాస్ బెల్టును పై పార్ట్ కలిపేస్తున్నానండి. మళ్ళీ మనం ఫస్ట్ ఎలా కుట్టామో తర్వాత కూడా ఇప్పి కుట్టిన తర్వాత కూడా మనకు అలాగే ఉంటుంది. మీకు అంతకే కొంచెం ఇబ్బందిగా కొంచెం ముడతడింది అలాగనుకుంటే కొంచెం ఐరన్ చేసి ఇచ్చేయండి వాళ్ళకి, ఇక సూపర్ ఉంటుంది అనమాట. మీకు ఈ చిన్న టిప్ అనేది నేను మీకు చెప్తున్నాను. చూసారా, ఇదిగోండి ఎంత నీట్గా ఉన్న దారాలన్నీ కట్ చేసేసి నీట్గా అనేది చేసేసి బ్లౌజ్ చూసారా అంత బాగా కుదిరిందండి. కొంచెం చెస్ట్ ఒక్కటే కొంచెం జారినట్టు అనిపించిందంట తనకి. ఆ ప్రాబ్లమ్ని ఇలా సింపుల్గా సాల్వ్ చేసుకోవచ్చు. మీరు కూడా మీ కస్టమర్ బ్లౌజులు ఎవరన్నా ఇవన్నీ ఎలాగ అవుతే ఒకసారి ట్రై చేయండి. మీ బ్లౌజులైనా ఎలాగ అవుతే ఇలాగనేది ట్రై చేశారంటే ఈజీగా మీకు అయిపోద్దండి. నచ్చితే ఒక లైక్, ఒక షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోలు పెడతాం.